వేతనాలు పెండింగ్ వేతనాలు ఇవ్వాలి కేరియర్స్ పెండింగ్ మున్సిపల్ కార్మికుల లైకెట ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల లైకెట మున్సిపల్ కార్మికుల లైకెట ఇవ్వాలి పాతల ఇవ్వాలి ఇవ్వాలి పాతల చెక్కులను నేను మున్సిపల్ కార్మికుల లైకెట మున్సిపల్ కార్మికుల లైకెట ఇవ్వాలి పెండింగ్ వేతనాలు పెండింగ్ వేతనాలు మున్సిపల్ కార్మికుల లైకెట ఇవ్వాలి మున్సిపల్ కార్మికుల లైకెట మున్సిపల్ కార్మికుల లైకెట

శనివారం రోజు ఆగినాను ఆగినప్పుడు సోమవారం రోజు దీపాలి ఇస్తామని చెప్పి చెప్తాను సోమవారం కాదు నాకు సోమవారం చెప్పి నేను మీకు చెప్పినా మంగళ బుధవారం నాటి వస్తే మందికి చెప్పినాను వాళ్ళే క్షీరం చేయలేదు